ఓం శ్రీమాత్రే నమః. నిత్యార్చనకు స్వాగతం. ఒక రాజ్యంలో ఒక రాజు ఉండేవాడు. అతనికి న్యాయం అంటే చాలా ఇష్టం. అందరి కష్టసుఖాలు తెలుసుకుని మంచిగా పరిపాలన కొనసాగించేవాడు. ప్రజలంటే చాలా వాత్సల్యం కలవాడు, ధర్మస్వభావం కలవాడు. అతడు నిత్యం భగవంతుణ్ణి ఎంతగానో ప్రార్థించేవాడు. రోజూ చాలా శ్రద్ధగా భగవంతుడికి పూజ చేసేవాడు. ఒకరోజు భగవంతుడు ఆ రాజుకి ప్రసన్నుడై అతడికి దర్శనమిచ్చి ఇట్లా అన్నాడు: రాజా, నీ భక్తికి నేను చాలా సంతోషపడ్డాను. నీకేదైనా కోరిక ఉంటే చెప్పు. ప్రజలంటే ఎంతో ప్రేమగల ఆ రాజు ఇట్లా అన్నాడు: భగవంతుడా, నా దగ్గర నీవిచ్చిన సిరి సంపదలన్నీ ఉన్నాయి. నీ కృప వల్ల నా రాజ్యంలో సుఖ సంతోషాలు ఉన్నాయి. అయినప్పటికీ నాకు ఒకటే కోరిక. ఏంటంటే, మీరు నాకు కనిపించినట్టే, మీ దర్శన భాగ్యంతో నన్ను ధన్యుణ్ణి చేసినట్టే నా రాజ్యంలోని ప్రజలందరికీ కూడా కృపతో మీ దర్శన భాగ్యంతో ధన్యులను చెయ్యండి. వారికి మీ దర్శనాన్ని ఇవ్వండి మహాప్రభు అన్నాడు. భగవంతుడు రాజును చూసి ఇది సంభవం కాదు కదా అని ఏదో చెప్పబోయాడు. కానీ రాజు మాత్రం చాలా పట్టుబట్టి ఈ కోరికను తీర్చవలసిందే స్వామి అన్నాడు. భగవంతుడు చివరకు తన ప్రియభక్తుడికి లొంగక తప్పలేదు. ఆయన చివరకు ఇలా అన్నాడు: సరే, రేపు నీ ప్రజలందరినీ తీసుకుని ఆ కొండ దగ్గరకు రా. నేను ఆ కొండ మీద అందరికీ దర్శనమిస్తాను అన్నాడు. అప్పుడు రాజు అది విని చాలా ప్రసన్నుడై భగవంతుడికి ఎంతో ధన్యవాదాలు చెప్పుకుని మరుసటి రోజు తన నగరంలో దండోరా వేయించాడు. రేపు అందరూ కొండ దగ్గరకు రాజుగారితో పాటు వచ్చి చేరండి. అక్కడ మీకందరికీ కూడా ఆ భగవంతుడు దర్శనమిస్తాడు. ఇది రాజుగారి ఆజ్ఞ అని దండోరా వేయించారు. రెండవ రోజు రాజుగారు తన ప్రజలందరినీ తీసుకుని కొండవైపు నడవడం ప్రారంభించాడు. నడుస్తూ నడుస్తూ ఉండగా కొండదారిలో ఒకచోట రాగి నాణాల నిధి కనిపించింది. ప్రజలలో కొంతమంది అటువైపు పరుగులెత్తడం మొదలుపెట్టారు. జ్ఞాని అయిన ఆ రాజు వారి అందరినీ సమాధానపరిచి, అటువైపు ఎవరి దృష్టి పెట్టవద్దు, ఎందుకంటే మీరు అందరూ భగవంతుని కలవడానికి వెళ్తున్నారు. ఈ రాగి నాణాల వెనకాల పడి మీ అదృష్టాన్ని కాలదన్నుకోకండి అన్నాడు. కానీ ఆశ వల్ల వశీభూతులైన ప్రజలు కొంతమంది రాగి నాణాల దగ్గరే ఆగిపోయి ఆ నాణాలను మూటకట్టుకుని తిరిగి తమ ఇంటి వైపుకు వెళ్ళిపోయారు. వాళ్ళు మనసులో ఇలా అనుకున్నారు, మొదట ఈ రాగి నాణాలన్నింటినీ ఇంటికి చేర్చేసుకుందాం, భగవంతుడుంటే తర్వాతైనా చూడొచ్చులే అనుకున్నారు. రాజు మాత్రం ముందుకు సాగాడు. కొంత దూరం పోయాక అందరికీ ఒకచోట వెండి నాణాల కొండ నిధి కనిపించింది. మిగిలిన ప్రజలలో కొందరు అటువైపు పరుగులెత్తారు. వెండి నాణాలను మూటకట్టుకుని ఇంటివైపు వెళ్ళిపోయారు. వాళ్ళకి ఈ అవకాశం మళ్ళీ మళ్ళీ దొరకదు అని అనిపించింది. ఈ వెండి నాణాలు మళ్ళీ దొరుకుతాయో లేదో తెలియదు, భగవంతుడు ఎప్పుడైనా దొరుకుతాడు కదా అనిపించింది.
ఈ విధంగా కొంత దూరం వెళ్ళిన తరువాత అందరికీ విచిత్రంగా బంగారు నాణాల నిధి కనిపించింది. ప్రజలలో ఇక మిగిలిన వారంతా రాజు బంధువులతో సహా అటువైపే ఆశగా పరుగులెత్తడం మొదలుపెట్టారు. వాళ్ళు కూడా ఇతరులలాగే ఈ నాణాలను మూటగట్టుకుని సంతోషంగా తిరిగి చూడకుండా వెళ్ళిపోయారు. ఇంక కేవలం రాజు రాణి మిగిలారు. రాజుగారు రాణితో అన్నారు, చూడు, ఈ ప్రజలు ఎంత ఆశబోతులో. భగవంతుడి నిజదర్శనం లభించడమంటే ఎంత గొప్ప విషయమో వీరికి తెలియడం లేదు. భగవంతుని ఎదుట ఈ మొత్తం ప్రపంచంలోని ధనమంతా కూడా ఒక లెక్క కాదే. నిజమేనని రాణి కూడా రాజుగారి మాటలను సమర్థించింది. వారిద్దరూ ముందుకు సాగారు. కొంత దూరం వెళ్ళాక రాణికి రాజుకి ఏడు రంగులలో దగదగా మెరుస్తూ వజ్రాల నిధి కనిపించింది. ఇక రాణిగారు కూడా వాటిని చూసిన తర్వాత ఆగలేకపోయారు. ఆమె వజ్రాల పట్ల ఆకర్షణ వల్ల అటువైపు పరిగెత్తి వజ్రాలన్నిటినీ మూటకట్టడం మొదలుపెట్టింది. మీరు త్వరగా వెళ్ళిరండి, నేను మీరు వచ్చేలోపు వీటన్నిటినీ పోగుచేసి ఉంచుతాను అంది. అది చూసి రాజు ఎంతో బాధపడ్డాడు. మనసు విరక్తి చెంది చాలా బరువైన మనసుతో ఒంటరిగా ముందుకు సాగాడు. నిజంగా అక్కడ భగవంతుడు నిలబడి ఉన్నాడు. రాజును చూస్తూనే భగవంతుడు చిరునవ్వుతో అడిగాడు, ఎక్కడ ఉన్నారయ్యా నీ ప్రజలు? నేను ఎప్పటినుంచో ఇక్కడే నిలబడి మీ అందరి కోసం ఎంతో ఆతృతగా ఎదురు చూస్తున్నాను. ఎక్కడ మీ ప్రజలు? రాజుగారు చాలా సిగ్గుతో భగవంతుని ముందు తలదించుకున్నాడు. ఇది చూసి అప్పుడు భగవంతుడు రాజుకి ఈ విధంగా వివరించాడు. ఓ రాజా, ఎవరైనా సరే తమ జీవితంలో భౌతిక సాంసారిక లాభాలను నాకంటే ఎక్కువ అని వారు భావిస్తారో వారికి ఎప్పటికీ నేను లభించను, కనిపించను. వారు నా కృపని ఎన్నటికీ పొందలేరు అని రాజుకి అర్థమయ్యేలా చెప్పాడు భగవంతుడు. శ్రీమాత్రే నమః.